రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన శతయోజన శత శతయోజన
రాజా సంభాజీ మహారాజ్ కే.
హరిభాజన హరి హరిభాజన హరిమద భాజన.
వేణుగోపాల్ రెడ్డి గారు మాట్లాడవలసిందిగా హిందూ జాగరణ సమితి తరఫున కోరుకుంటున్నాం. వేణుగోపాల్ రెడ్డి గారి గురించి ఒక 2 నిమిషాలు మాట్లాడదలుస్తాను. ఎందుకంటే వయసులో చిన్నవారైనా కూడా ఎంతో ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపడుతున్నారు. నాకు ముఖ్యంగా వేణుగోపాల్ రెడ్డి గారు నచ్చేదేమరా అంటే ఒక ఆలయ కేంద్రంగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. చౌడేశ్వరి అమ్మ గారి ఆలయాన్ని నిర్మించి ప్రతి శుక్రవారము ఎంత మంది వచ్చినా అంతమందికి అన్నప్రసాదాన్ని పెడుతూ, ఎవరైనా కానీ ఏదైనా మాకు ఇబ్బంది అని చెప్తే వాళ్ళకి తన చేతనైనంత సహాయ సహకారాలను అందిస్తూ, ఇంకొకటి కొంతమంది ఒక ఆధ్యాత్మిక కార్యక్రమాలకే సహకరిస్తారు, కొంతమంది ఇంకేదో వేరే కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ఏదో రూపంగా వెళ్తారు. అయితే అన్ని కార్యక్రమాలకి ఇట్లా సేవా కార్యక్రమాలు కావచ్చు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు కావచ్చు, క్రీడాకారులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే వాళ్ళకి ఆ తీసుకునే దానికి అర్హత ఉంది అంటే దాన్ని గుర్తించి సహాయ సహకారాలు అందిస్తున్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు పర్వదినాన్ని పురస్కరించుకొని ఇక్కడికి విచ్చేసిన అశేష జనవాహిని ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు.
గత 10 సంవత్సరాలుగా ఎన్నో కష్టసుఖాలకి లోటుపాట్లకి ఓర్చుకొని ఈ యొక్క హిందూ సామ్రాజ్య దివస్ మహోత్సవాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తున్న మన హిందూ జాగరణ సమితి సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఇంతటి మహత్కార్యంలో ఇక్కడికి నన్ను ఆహ్వానించి మీ అందరిలో ఒక్కడిగా పాలు పంచుకునే భాగ్యం నాకు కల్పించినందుకు హిందూ జాగరణ సమితి ప్రతి ఒక్క సభ్యులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన హిందూ దేవాలయాల మీద, మన యొక్క ఆడపడుచుల మీద అఘాయిత్యాలు, అత్యాచారాలు జరుగుతున్నప్పుడు నేనున్నానని ఒక రక్షకుడిలా మనల్ని, మన ఉనికిని కాపాడిన మహానుభావుడు శివాజీ మహారాజ్. ఆయన పట్టాభిషిక్తుడైన సర్వదినాన్ని పురస్కరించుకొని మనం హిందూ సామ్రాజ్య దివస్ లాగా అనాదిగా జరుపుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి ఏడు ఇంతింతై వటిడింతై అన్నట్లుగా ఈ యొక్క మహోత్సవం జరగాలని, దానికి హిందూ జాగరణ సమితికి మన ఎన్వీఆర్ ట్రస్ట్ సహాయ సహకారాలు ఎప్పుడూ అందిస్తుందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా ముఖ్యంగా ఎన్నో ఇతిహాసాలు నేను చదివాను. ప్రతి ఒక్క ఇతిహాసంలోన ఎందుకు మహాయుద్ధాలు జరుగుతాయి అంటే, ఎందుకు పోరాటాలు జరుగుతాయంటే పక్కవాడి స్వేచ్ఛని మనం హరించకూడదు. ఆ స్వేచ్ఛని హరించడం మహాపాపం. పక్కవాడి స్వేచ్ఛను మనం హరించినప్పుడు మన స్వేచ్ఛ కోసం మనం పోరాటం జరిపితే ప్రతి ఒక్కరు, ఇక్కడున్న ప్రతి ఒక్కరూ ఒక్కొక్క శివాజీ నేనని నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. మన ఉనికి కోసం ఖచ్చితంగా మనం నిరంతరం పోరాటం చేస్తూనే ఉండాలి. ఖచ్చితంగా పుంగనూరు మండలంలో జరుగుతున్న హిందూ ధార్మిక కార్యక్రమాలు ఏ ఒక్కటైనా సరే మా దృష్టికి తీసుకువచ్చిన ఎడల ఖచ్చితంగా మా ఎన్వీఆర్ ట్రస్టు వారికి చేదోడు వాదోడుగా ఉంటూ వారి బిడ్డలాగా, వారి సహోదరుల్లాగా సహాయ సహకారాలు అందిస్తామని సభాముఖంగా అందరికీ తెలియజేసుకుంటూ జై భవానీ, జై హింద్.
జయమిడదాపుగనే. రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన హరిభాజన హరి హరిభాజన హరిమద భాజన దశముఖ కంపణ బడవాకృత బడబడవాకృత బడవానలకృత బహుభస్మార్చన జయ కేతన జయ జయ కేతన జయ హయ ప్రాపున జయ మిడదాపుగనే.